Jaanvi RealEstate అండి. మనం ఇప్పుడు చూస్తున్నది వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్, నూట యాభై గజాలు, నూట యాభై గజాలు జీ ప్లస్ వన్. ఈ పక్కన ఉన్నది one thirty five square yards, అది కూడా east face G plus one. కింద డబల్ బెడ్రూమ్స్, పైన డబల్ బెడ్రూమ్స్ చక్కగా ఉంటాయండి ఇల్లులు, చాలా బాగుంటాయి. ఇది rampally, rampally ఏరియాలో వచ్చిన ఇల్లులు. దీంట్లో చక్కగా thirty feet roads, underground drainage, three phase power line, అన్ని ఫెసిలిటీస్ వచ్చిన ఒక మంచి ఏరియాలో ఉన్న ఇల్లు అండి. చక్కటి పార్కింగ్ ఏరియా చూడండి. పైన ఫాల్ సీలింగ్ వచ్చేటప్పటికి యూపీవీసీ షీట్స్ తోటి ఫాల్ సీలింగ్ చేశారు. ఈశాన్యముల, ఎగ్జాక్ట్లీ ఈశాన్యముల బోర్ వచ్చింది. At the same time water sump, water sump వచ్చేటప్పటికి ఇది five thousand litres of the water sump అండి. చాలా పెద్ద వాటర్ సంప్, చాలా పెద్ద కార్ పార్కింగ్ వచ్చింది ఫ్రంట్లో. మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood, original teak wood door. లోపల వచ్చేటప్పటికి వెట్టిఫైడ్ టైల్స్ ఇచ్చారు. మెయిన్ హాల్ నార్త్ డోర్ కూడా వచ్చిందండి దీనికి. U P V C window, T V area. So dining dining ఏరియాలో వచ్చింది ఇక్కడ. పూజా రూమ్ సపరేట్గా ఇచ్చారు. ఇది టెనెంట్ పాయింట్ ఆఫ్ వ్యూలో చూడండి. సో ఇది వచ్చేటప్పటికి మన kitchen kitchen area tenant point of వ్యూలో చూడండి. కింద వచ్చినప్పటికి minimum seven to eight thousand tenant వస్తుంది. అండ్ టీవీ ఏరియా, డైనింగ్లో కూడా ఒక టీవీ ఏరియా ఇచ్చారండి. So common washroom and master bedroom. Master బెడ్రూమ్లో సిక్స్ బై నైన్ కాట్ వేసుకోవచ్చు అంటారు నేను. మీరు వచ్చి చూడండి, సిక్స్ బై నైన్ కాట్ వస్తుంది అలా అనే సంగతి మీకే అర్థమవుతుంది. At the same time washroom చూడండి, చాలా పెద్ద వాష్రూమ్, టబ్ వేసేసుకోవచ్చు, అంత పెద్ద వాష్రూమ్ వచ్చింది. సో నెక్స్ట్ వచ్చేటప్పటికి children's bedroom six by six, చాలా విశాలమైన బెడ్రూమ్. బీరువా స్పేస్ సపరేట్గా వచ్చింది, వుడ్ వర్క్ చేయించుకోవడం, షెల్ఫ్స్ వచ్చేసాయి. డోర్ చూడండి, అటక అటక వచ్చింది. సో ఇది గ్రౌండ్ ఫ్లోర్, గ్రౌండ్ ఫ్లోర్ ఏరియాలో ఉన్న ఇల్లు. సో ఇక్కడి నుంచి నేను ఫస్ట్ ఫ్లోర్కి తీసుకెళ్తాను మిమ్మల్ని. సో ఇది ఫస్ట్ ఫ్లోర్ ఏరియా. ఇక్కడ కూడా మీకు మెయిన్ డోర్ వచ్చేటప్పటికి hundred percent teak wood door. And main hall చూడండి, చాలా పెద్ద మెయిన్ హాల్. ఇది ఓనర్స్ ఓనర్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో ఉంటాయి ఇల్లు. So this is the T V area, U P V C window. So dining చూడండి, చాలా విశాలమైన డైనింగ్, చాలా పెద్దదైన డైనింగ్ వచ్చింది. అండ్ పూజా రూమ్ కూడా చాలా విశాలంగా వచ్చింది. సో కిచెన్ చూడండి, చాలా విశాలమైన కిచెన్. సో ఇల్లు వన్ ఫిఫ్టీ స్క్వేర్ యార్డ్స్ అయినా కూడా చాలా పెద్దదిగా వచ్చిందండి ఇల్లు. ముప్పై నలభై ఐదు సైజ్ అండి. Washroom. So master bedroom, master bedroom మళ్ళీ సిక్స్ బై నైన్ క్వార్టర్ వచ్చేస్తుంది. సో ఇల్లు వచ్చినప్పటికి నూట యాభై గజాలు. దీని ప్రైస్ వచ్చేటప్పటికి కోటి ఇరవై లక్షలు, అక్కడి నుంచి స్లైట్లీ నెగోషియబుల్.
Children this is the complete house అండి. మీరు నన్ను కాంటాక్ట్ చేయాలనుకుంటే nine five zero five four eight nine eight four two. నా పేరు ఫణిశేఖర్ అండి, ఫణిశేఖర్ శర్మ. మీరు నాకు కాల్ చేస్తే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను ఇల్లు ఎక్కడుంది ఏంటి అనేది. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. దీని ప్రైస్ వచ్చినప్పటికి కోటి ఇరవై లక్షలు నూట యాభై గజాలు. Thank you అండి, thank you very much.